Praise the Lord. ప్రభునందు దేవుని బిడ్డలారా, నేను మీకు ఈరోజు ఒక పురాణములో లేక వారి వారి యొక్క స్థితిగతులు, ఫలానప్పుడు ఫలానాయన ఇలాగ చేశాడు, ఫలానప్పుడు ఫలానా ఆమె ఇలాగ చేసింది, వారికి ఇలాగా లోపాలు ఉన్నాయి, వారిలో ఇలాంటి లోపాలు కలవు అని వారి వారి యొక్క చరిత్రలు మనకి ఎలాగా దొరుకుతాయి అంటే, వారు చేసిన ఆ యొక్క చరిత్రనే పురాణాలుగా కొన్ని పుట్టిన పురాణాలు లో మనకు దొరుకుతాయి. ఉదాహరణకి నేను యేసు ప్రభువుని ఎరగనప్పుడు లోకపరంగా జీవించే ఆ జీవితంలో మరి నేను ఆ దేవతలు దేవుళ్ళు అనే పిచ్చితో మమకారముతో పూజలు పురస్కారాలు అనేక రకాలైన నోములు వ్రతాలు అనేక రకాలైన అరిచేతిలో ఆరత కర్పూరం వెలిగించి చేసిన ఆఖరికి నుదుట ఇలాగ కుంకుమ ధరిస్తూ ఉంటారు. కానీ నేను నుదుటిన కుంకుమ ధరించకుండా అదే కుంకాన్ని కడుపులోకి తీసుకునేవాడిని. అంటే భక్తి అంటే అంత పిచ్చి. కానీ నేను చేస్తున్న ఆ భక్తిలో శక్తి లేదని నా జ్ఞానేంద్రాలు వెలిగించబడక మునుపు నాకు అర్థం కాదు. దైవ దర్శనం ద్వారాగా భగవంతుడు అందరినీ వెలిగించటానికి ఈ యొక్క లోకములోకి వస్తూ పోతూ ఉన్నాడట. యోహాను సువార్త బైబిల్ గ్రంథం, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యోహాను సువార్త మొదటి అధ్యాయము 9వ వచనములో లోకములోకి ఒక వెలుగు వస్తూ పోతూ ఉన్నదట. ఆ వెలుగు ఎందుకు వస్తుంది? అందరిని వెలిగించడానికే వస్తుందట. ఆ వెలుగుని ఎందరైతే ఆహ్వానిస్తారో, ఆ వెలుగుని ఎందరైతే సమీపిస్తారో, ఆహ్వానించి ఆ వెలుగుని కోరుతారో వారందరినీ వెలిగించడానికి వస్తూ పోతూ ఉన్నదట.
ఆ ఎలుగేనండి ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరినీ వెలిగించింది. ఆ వెలుగేనండి అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణం. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న మానవునికి జ్ఞానేంద్రాలు వెలిగించింది ఆ ఎలుగేనండి. నేను ఎందుకు చెప్తున్నానంటే, చాలా మంది చాలా విధాలుగా ప్రశ్నలు వేసుకుంటూ ఉన్నారు. ఈ తర్కాల ద్వారాగా జీవితాలు బాగుపడినట్లుగా, జీవితాలు కట్టబడినట్లుగా లేదు. కానీ సత్యము అనేది మరి తెలియజేయాలనేదే నా యొక్క తపన. సత్యమై ఉన్నవాడు ఆ సత్యమై ఉన్న దేవుణ్ణి పరిచయం చేయాలనే నా యొక్క ప్రయాస. సహోదరులు, దైవ సేవకులు, ఎంతోమంది సత్య అన్వేషకులు ఉన్నారు. అందరిది గురి గోల్డ్ ఏంటంటే సత్య అన్వేషకుడు, సత్యము అనే ఆయన ఉన్నాడు. ఆ సత్యం అనే ఆయన్ని పరిచయం చేయాలనే సత్య అన్వేషకుడి యొక్క తపన. లోకములో ఉన్నవారు ఉన్నారు. వారు ఎందుకు అంటే బుద్ధి కోసము, కూటి కోసమే కోటి విద్యలు అన్నట్లుగా బుద్ధి కోసమే వారు అనేక రకాలైన పాటలు పడుతూ ఉన్నారు. వారిని పక్కన ఉంచితే ఇప్పుడు చాలామంది అంటున్నారు, యేసు ప్రభు వారు మరియమ్మ పుట్టారు కదా, మరి మరియమ్మ బ్లడ్ యేసు ప్రభువులో ఉంటుంది కదా అని అనేది ఒక తర్కం. ఆ తర్కానికి గతంలో నేను కొన్ని మెసేజ్లు ఉంచాను. దానికి ఒక కామెంట్ కూడా ఇవ్వలేదు, రిప్లై మళ్ళా రాలేదు. అయినా సరే నాకు ముందు చాలామంది యేసు ప్రభులో మరియమ్మ రక్తము లేదు అని చెప్పి పలికారు. మరి ఎవరు రక్తం ఉంది యేసు ప్రభువులు అంటే దేవుని రక్తమే ఉన్నదని చెప్పి అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయము 28వ వచనములో స్పష్టంగా దేవుడిచ్చిన సాక్ష్యం అది. తర్వాత యేసు ప్రభు వారు మరి మానవ అవతారం ఎందుకు ఎత్తాడు అంటే, ఆత్మై ఉన్న దేవుడు, ఏమండి? ఆత్మై ఉన్న దేవుడు యోహాను సువార్త 4:24 ప్రకారముగా భగవంతుడు ఆత్మట, ఆయనను ఆరాధించేవాడు ఆత్మతో సత్యముతో ఆరాధించాలట. Praise the Lord.
అయితే ఆ ఆత్మగా ఉన్న ఆ యొక్క భగవంతునికి ఏమవసరమై ఉంది అంటే, తన పిల్లలైన తన బిడ్డలు రక్త మాంసములు కలిగిన వారిగా ఉండగా, రక్త మాంసములు కలిగిన వారిగా ఉండగా, ఏమండి, వారి నిమిత్తము ఆయన కూడా రక్త మాంసములలో పాలు భాగస్తుడు అయ్యాడట. ఈ మాట కూడా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలోనే హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 14వ వచనములో ఉన్నదండి. ఇదండి కారణం. గతంలో నేను అనేక రకాలైన మెసేజీలు ఇచ్చాను. ఆ మెసేజీల్లో నేను మెన్షన్ చేశాను. తర్వాత ఇప్పుడు నేను చెప్పబోతుంది ఏంటంటే, యేసు ప్రభు రక్తములో మరియమ్మ రక్తం ఉందా, వాళ్ళ నాన్న రక్తం ఉందా అని తర్కాలు. ఇంత సర్వ బ్రహ్మాండాన్ని నిర్మించిన భగవంతుడు, ఉనికిలో లేని మానవుని తీసుకొచ్చిన భగవంతుడు, ఈ శూన్యములో సుందర సృష్టిగా చేసిన భగవంతునికి సమస్తము సాధ్యమే కదా. అసాధ్యమైనది ఏమన్నా ఉన్నదా? లేదు. కానీ ఈ వాదోపవాదాలు, ఈ తర్కాలు, వ్యర్థమైన వాదనల ద్వారాగా ఒక జీవితాన్ని కూడా నువ్వు వెలిగించలేవు. ఆఖరికి నీవు కూడా సాతాను అగ్నికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఓ అసత్యవాదులారా, ఇకనైనా కళ్ళు తెరవండి. ఇప్పుడు నేను ఒక సన్నివేశం చూపిస్తాను చూడండి. ఇది గుర్తుపట్టండి. చూస్తున్నారు కదా, మారుతి ఈ సీతను ఎత్తుకెళ్ళిన ఆ లంకా దహనం తిరుగు ప్రయాణంలో ఆయన సముద్రం మీదుగా వస్తున్నట్లుగా ఇక్కడ ఒక ఆర్ట్ కనపడుతుంది. ఈ ఆయన చెమట బిందువులు అది ఆ యొక్క ముసలి మింగినట్లుగాను, ఆ ముసలికి ఆ చెమట బిందువుల ద్వారాగాను సంతానం కలిగిందంట. ఇది ఎంత చోద్యము మరి, ఏమండి? ఇది మహాచోద్యము కదా. ఈయన లంకకు పోయొస్తూ తిరుగు ప్రయాణములో అక్కడ ఫైట్ చేసి వస్తున్నాడు మారుతి. ఆ ప్రాంతానికి వెళ్ళి ఫైట్ చేసి వస్తున్నప్పుడు తిరుగు ప్రయాణంలో ఆయన నుండి, ఆ యొక్క మారుతి నుండి కారిన ఆ యొక్క చెమట చుక్కలు ముసిలి మింగిందట. ఇప్పుడు ఉన్న వానరులు అనగా ఈ కోతులు ఇవన్నీ కూడా ఎలాగనే సృష్టింపబడ్డాయని ఇక్కడ సాక్ష్యం ఇవ్వబడుతుంది. ఏమండి, నమ్మటానికి నిజమేనా, ఇది వాస్తవమేనా అనేది నా పాయింట్.
చిమటతో, ఈ యొక్క చిమట చుక్కలతో సంతానము కలిగింది నిజమైతే, ఈనాడు చాలా మంది మరి టిఫిన్ వేసేటప్పుడు కానీ, అనేక రకాలైన పరిస్థితులు పనులు చేసేటప్పుడు కానీ మరి చిమట చుక్కలు పడతాయి. కానీ అలాగా సంతానం కలిగే అవకాశం ఉందా? ఇక్కడ ఇవ్వబడి ఉంది కదా, మరి ఇక్కడ స్పష్టంగా చెప్పబడి ఉంది. ఇప్పుడున్న ఈ కోతులు, ఈ వానర సైన్యం అంతా కూడా ఇలాగనే స్పష్టంగా ఇలాగనే ఆ ముసలి ఆ యొక్క మారుతి నుండి వచ్చే ఆ చిమట చుక్కలు మింగివేసిందట. ఇప్పుడు ఉన్న వానర సైన్యం అంతా కూడా ఈ యొక్క ముసలికి పుట్టిన వారేనని ఇక్కడ మనకి సాక్ష్యం ఇవ్వబడింది. కనుక వాదోపవాదనలు దిగితే ఏమండి, పరిశుద్ధ గ్రంథములో ప్రతి మాటకి ఎవిడెన్స్ ఉన్నాయి. యేసు ప్రభు వారి రక్తములో దేవుని రక్తం ఉన్నదని కరాఖండగా మీకు నేను తెలియజేశాను. కానీ వాదోపవాదనలు దిగితే సత్యమే గెలుస్తుంది, సత్యమే గెలుస్తుంది, అసత్యము ఓడిపోతుంది. ఎందుకో తెలుసా నేను ఆ మాట ఎందుకు అన్నానంటే, ఈనాడు చాలా మంది భక్తి అనే ముసుగులో వృత్తి కోసము యూట్యూబ్ని అడ్డం పెట్టుకొని అడుక్కొని బతుకుతున్న వారు చాలా మంది ఉన్నారు. కానీ సత్య అన్వేషకులుగా సత్యము తెలియజేయబడాలని ఏసే ఊపిరిగా, ఏసే శ్వాసగా, ఏసే మార్గంగా, ఏసే బాటగా ఆయన మీదనే గురి పెట్టుకొని గురి కలిగి సత్య అన్వేషకులు ఉన్నారు. సత్యము పట్ల మరి అనేకులకి వాస్తవాలు తెలియజేయాలనేది నా యొక్క ఆకాంక్ష, నా యొక్క అభిప్రాయం. కనుక ఎంతోమంది ఈ యూట్యూబ్ వచ్చిన కాడ నుంచి చాలామంది యేసు ప్రభు వారిని తెలుసుకున్నారు, చాలామంది తెలుసుకున్నారు. కానీ ఇంకా వాస్తవాలు తెలుసుకోలేని వారు చాలామంది ఉన్నారు. కనుక ఇప్పుడు మనం ఏమనుకున్నాం, ఇప్పుడున్న వానర సైన్యం అంతా కూడా, ఇప్పుడున్న కోతులు సైన్యం అంతా కూడా ముసలికి పుట్టిన వారని నా చేతుల్లో ఉండబడిన మీకు నేను చూపించిన ఈ యొక్క హార్ట్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఉన్న వానర సైన్యం అంతా కూడా ఇలాగా ముసలికి జన్మించిన ఈ వానర సైన్యం అంతా కూడా ఈ యొక్క ముసలి సంతానమట. కనుక చెప్పుకోవటానికి ఎంత సోద్యంగా ఉందండి కదా. కానీ యేసు ప్రభు వారి రక్తములో మరియ రక్తము ఉండదు. ఎందుకంటే మనము బతకాలంటే అమ్మా నాన్న రక్తము మనకు అవసరం. కానీ యేసు పరమ పురుషుడు, సృష్టికర్త, పరమాత్మ. ఆయనే అపొస్తలుల కార్యములు 20:28వ వచనం ప్రకారముగాను, హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 14వ వచన ప్రకారముగాను రక్త మాంసములు కలిగిన వాడుగా మన పిల్లలు ఉన్నారు. కాబట్టి ఆ రక్త మాంసములు అవసరమై ఉన్నది దేవునికి. ఎందుకంటే మనము చేసిన పాపాలకి, శాపాలకి, అతిక్రమాలకి, ఆజ్ఞ అతిక్రమాలకి, ఆదాము చేసిన ఆ యొక్క ఆత్మ అతిక్రమానికి, ఆదాము చేసిన ఆజ్ఞ అతిక్రమానికి, ఆ అతిక్రమమే పాపమయ్యి, అదే శాపమయ్యి, మానవులందరినీ పాపమని శాపమని ఆ యొక్క కాడి కింద మనందరిని అలాగా బంధించింది. కాబట్టి ఆజ్ఞ అతిక్రమమే మహాపాపము. కాబట్టి దేవుడే ఆత్మై ఉండి ఆయనే మనందరి నిమిత్తము శరీరములో పాలుభాగస్తుడయ్యాడు. ఆయన కూడా మాంసమును ధరించి మన నిమిత్తం వచ్చి ప్రాణం పెట్టాడని హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 14వ వచనంలో స్పష్టంగా తెలియజేస్తుంది. యేసులో దేవుడే, దేవుని రక్తం ఉన్నదని సాక్ష్యం ఇచ్చారు. అపొస్తలుల కార్యములు 20 అధ్యాయము 28వ వచనం. ఇంకా చాలా రెఫరెన్స్ ఉన్నాయి. కనుక ఇప్పుడు మారుతి చెమట చుక్కలు ద్వారా ముసలి గర్భవతి అయిందని చెప్పి నేను మీకు చూపించిన ఆ యొక్క పుస్తకములో రాయబడి ఉంది. అలా చెప్పుకుందామా? ఎంత సోద్యమండి. కానీ కాదు, కాదు, కాదు. సృష్టిని నిర్మించిన సృష్టికర్త మనందరి జన్మ కర్మ పాప దోషముల నిమిత్తమే బలయ్యాడు. కాబట్టి ఇకనైనా మారండి, మార్పు చెందండి. ప్రభువైన యేసు క్రీస్తు వారు మీ యొక్క మనోనేత్రాలు వెలిగించునుగాక.